శరణ్యని చూడడం కోసం అని చెప్పి వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు కూడా వస్తారు. వాళ్ళు వచ్చి శరణ్యకు ఎలా ఉందని దర్శన్ని అడుగుతూ ఉంటే, ఇప్పుడు పర్వాలేదు మామయ్య గారు అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. మాకు ఈ విషయం ఎందుకు చెప్పలేదు బాబు అని విశ్వనాథం అంటూ ఉంటే, మీరు కంగారు పడతారని చెప్పలేదు మామయ్య గారు అని చెప్పి దర్శన్, గతంలో మీతో అలా ప్రవర్తించినందుకు నన్ను క్షమించండి అని చెప్పి దర్శన్ దండం పెడతాడు. ఇక దర్శన్లో వచ్చిన మార్పుకి విశ్వనాథం, గీత ఇద్దరు కూడా చాలా సంతోషపడతారు. ఆ తర్వాత పనుంది బయటకు వెళ్ళొస్తానంటూ దర్శన్ వెళ్ళిపోయిన తర్వాత సమీర దర్శన్ని కలవడం కోసం అని చెప్పి ఇంటికి వస్తుంది. దర్శన్ దర్శన్ అని చెప్పి పిలుస్తూ ఉంటే, ఏయ్ ఎందుకు వచ్చావని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది. నేను దర్శన్ని కలవడానికి వచ్చాను, దర్శన్ని కలిసిన తర్వాతే ఇక్కడ నుండి వెళ్తాను అని చెప్పి సమీర అంటూ ఉంటే, ఆయన ఇంట్లో లేరు, మర్యాదగా వెళ్ళిపో అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. సంతోషంగా ఉన్న నా జీవితంలో చిచ్చు పెట్టావు కదే అని చెప్పి సమీర అంటూ ఉంటే చెంప పగిలిపోతుంది. ఏంటే ఎక్కువగా వాగుతున్నావు, అక్కడికేదో నీ పవిత్ర ప్రేమకు నేను ద్రోహం చేసినట్టుగా మాట్లాడుతున్నావు. మా ఆయన్ని నువ్వు ప్రేమించింది మోసం చేయడానికే కదా, ఆ విషయం నాకు తెలియదు అనుకుంటున్నావా, ఓవర్ యాక్షన్ చేస్తున్నావు అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. నా జీవితం నాశనమైంది ఆ బ్రహ్మ రాక్షసి ఆనందభైరవి వల్ల అని చెప్పి ఆనందభైరవి గురించి సమీర తప్పుగా మాట్లాడడంతో ఇకప్పుడు శరణ్య సమీర రెండు చెంపలు కూడా వాయిస్తూ ఉంటుంది. అలా శరణ్య సమీర రెండు చెంపలు వాయించడంతో నన్నే కొడతావా, నీ సంగతి చెప్తానంటూ కోపంగా బయటకు వెళ్ళిపోతుంది. ఇక ఆ తర్వాత కొద్దిసేపటికి దర్శన్ ఇంటికి వస్తాడు. శరణ్య అని గట్టిగా అరుస్తూ సమీరని కొట్టావా అని దర్శన్ ప్రశ్నిస్తూ ఉంటాడు. దాంతో శరణ్య ధైర్యంగా అవును కొట్టాను అని చెప్పి అంటూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో శరణ్య సమీరని ఎందుకు కొట్టిందో అర్థం చేసుకుని దర్శన్ క్షమిస్తాడా, ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.